నిన్నటి వరకు తెలంగాణలో, నిన్న నుంచి ఈ రోజు వరకు తెలంగాణలో టపీటపీమని రైతుల ఖాతాలో పడుతున్న రైతు భరోసాపై మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు, ప్రముఖ వైద్యులు డాక్టర్ వూర రాంమ్మూర్తి యాదవ్ గారు ఉన్నారు. వారి మాటల్లో రైతు భరోసా గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి, welcome to ATV.
అందరికీ నమస్కారం. మొన్న రేవంత్ రెడ్డి గారు తెలంగాణలోని రైతుల శ్రేయస్సు కోసం రైతు భరోసా కింద 9,000 కోట్ల నిధులను 9 రోజుల్లో విడుదల చేస్తామని చెప్పారు. ఫస్ట్ డేనే దాదాపు 39 లక్షల ఎకరాలకు 1 ఎకరం 2 ఎకరాల చొప్పున ఉన్న వాళ్ళకి ఇచ్చారు. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు చెప్పాలంటే రైతు పక్షపాతి అని చెప్పాలి. ఈ రాష్ట్రంలో ఉన్న 1,49,00,000 ఎకరాలకు ఇప్పుడు 9,000 కోట్లు రిలీజ్ చేస్తున్నాడు. అంటే ఎకరానికి 12,000 చొప్పున సంవత్సరానికైతే 6,000 ఈసారి వానాకాలం దానికి 6,000 రూపాయలు ప్రకారం 6,000 రూపాయలు ఎకరానికి చొప్పున 1,49,00,000 ఎకరాలకు దాదాపు 9,000 కోట్లు అవుతాయి. ఇది రిలీజ్ చేయటం జరుగుతుంది. అయితే ఇంకొకటి ఏముందంటే రేవంత్ రెడ్డి గారు ఇవాళ వచ్చి 18 నెలలు అయింది. ఇవాళ 18 నెలలే కాదు, రేవంత్ రెడ్డి గారు రోజు 18 గంటలు ప్రజల కోసం పనిచేస్తున్నాడు. ఏనాడు కూడా ఖాళీగా లేడు. ఎక్కడ ఆయనకేం ఫామ్ హౌస్ లేవు ఆయన ఉండేటందుకు. దాంతోపాటు ఇలా రైతులకు 9,000 కోట్లు విడుదల చేస్తున్నాడంటే ఇదే కాదు, 18 నెలల్లో 1,00,000 కోట్ల రూపాయలు ఇలా రైతులకు విడుదల చేశాడు. ఏ రూపంలో అంటే రైతు భరోసా కావచ్చు, రైతు సన్నోడ్లకు ఇచ్చే బోనస్ కావచ్చు, ఉచిత కరెంటు కావచ్చు, రుణం మాఫీ కావచ్చు, ఇవన్నీ కలుపుకుంటే ఈ 18 నెలల్లో ఇవాళ 1,00,000 కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చేశారు. ఇంకా విచిత్రం ఏమిటంటే ఇది భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఒక 18 నెలల్లో రైతులకు 1,00,000 కోట్ల రూపాయలు చెందేటట్టు చేసిన ఏ ముఖ్యమంత్రి లేడని ఖచ్చితంగా చెప్పగలం. అలాగే ఈ రాష్ట్రం